రష్యా-ఉక్రెయిన్ యుద్ధంలో కొత్త మలుపు. రష్యాలోని అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారాల్లో ఒకదానిపై డ్రోన్ దాడి జరిగింది. రష్యాలోని కిరిషి నగరంలోని చమురు శుద్ధి కర్మాగారంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దాడి సెప్టెంబర్ పదమూడు శనివారం జరిగిందని రష్యా అధికారులు, ఉక్రెయిన్ సైన్యం ధృవీకరించాయి. ఈ చమురు శుద్ధి కర్మాగారం రష్యా వాయువ్య లెనిన్గ్రాడ్ ప్రాంతంలో ఉంది. గత కొన్ని వారాలుగా ఉక్రెయిన్ లక్ష్యంగా చేసుకున్న కీలక కేంద్రాలలో ఇది ఒకటి. రష్యా యుద్ధ సామర్థ్యానికి చమురు సరఫరానే కారణమని, అందుకే ఇలాంటి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంటున్నామని ఉక్రెయిన్ చెబుతోంది. ఇక్కడ ఏటా సుమారు పదిహేడు పాయింట్ ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల ముడి చమురు శుద్ధి చేయబడుతుంది. దాడి తర్వాత అనేక పేలుళ్లు, అగ్నిప్రమాదాలు జరిగినట్లు ఉక్రెయిన్ ధృవీకరించింది. మూడు డ్రోన్లను కూల్చివేశామని, వాటి మండుతున్న శిథిలాలు పడటంతో అగ్నిప్రమాదం జరిగిందని లెనిన్గ్రాడ్ గవర్నర్ తెలిపారు. ఇంతలో ఈ దాడులు రష్యాలో తీవ్రమైన పెట్రోల్ కొరతకు కారణమయ్యాయి. చాలా చోట్ల పెట్రోల్ బంకులు ఖాళీగా ఉన్నాయి. ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవటానికి రష్యా పెట్రోల్ ఎగుమతులను నిలిపివేయాలని నిర్ణయించింది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద చమురు ఎగుమతిదారు రష్యా. ఈ నిర్ణయం భారతదేశం వంటి దేశాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. మరిన్ని వార్తల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.